Now that you've completed almost 53 years uh, since you graduated in economics, what advice would you give your college self if you could go back in time? Yeah, last clue. If you could go back in time, what advice would you give to your college self? Would you do anything differently in your journey? ఇప్పుడు మీ అందరికి ఒకటి గుర్తుపెట్టుకోవాలి నేను ఫస్ట్ చదువుకున్న రోజుల్లో ఆలోచించాను నా జీవితంలో ఏముండాలి ఏ విధంగా డైరెక్షన్ ఉండాలో ఆలోచించాను చాలా మంది నాకు ఐఏఎస్ ఆఫీసర్ అయితే బాగుంటుందని సజెస్ట్ చేశారు నేను ఎప్పుడూ చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టేవాడిని కాదు కాబట్టి ఆటోమేటిక్గా నేను ఐఏఎస్ పోతే ఐఏఎస్ రాకపోతే ఫెయిల్ అవుతాను సో దాన్ని రూల్ అవుట్ చేశాను ఆ రోజుట్లో మా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ పిలిచి యూనివర్సిటీలో లెక్చర్ కండి సరిపోతుంది బాగుంటుందని అడిగాడు అన్నింటికంటే బెస్ట్ జాబ్ టీచింగ్ ఎందుకంటే ఒక రెండు గంటలు పనిచేసి సరిపోతుంది కనీసం విడ్స్లోనే ఎక్కువ టైం పనిచేస్తారు కానీ యూనివర్సిటీలో చాలా తక్కువ టైం పనిచేస్తూ ఉంటారు కానీ నేను ఆ రోజు మా వైస్ ఛాన్సలర్ కోటే చెప్పాను నా జర్నీ నేను డిసైడ్ చేసుకున్నా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా నేను గెలుస్తా నేను రాజకీయం ద్వారా ప్రజలకు సేవలు అందిస్తానని చెప్పి డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా నిలబడి గెలిచారు రెండేళ్లలో మంత్రి అయ్యారు అక్కడి నుంచి అంచెలంచెలుగా ముందుకు పోయారు నేను ఏదేదైతే అనుకున్నానో ఒకవేళ కానీ మనం ఐఏఎస్ అయితే ఒక్కరిగా ఉంటాం కానీ మనం ఏదైనా గవర్నమెంట్లోకి వస్తే ఐఏఎస్ ఆఫీసర్స్ మన దగ్గర పనిచేసే పరిస్థితి వస్తుంది అనుకున్నాను ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాను ఈరోజు అడ్మినిస్ట్రేషన్ నేర్పించే పరిస్థితికి వస్తున్నాం అంటే మీకు ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి ఇంకొక విషయం కూడా రెఫర్ చేశారు మీరు ఎగ్జాక్ట్గా థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా రాజకీయాలు చేస్తూ ఫ్యామిలీని కూడా చూడకుండా వదిలిపెట్టేస్తూ ఉంటారు లైవ్లీహుడ్ కోసం రాజకీయాలపైన ఆధారపడతారు చెడ్డ పేరు వస్తుంది నేను ఎప్పటి నుంచో ఒకే మాట చెప్పాను ప్రతి ఒక్కరు కూడా వ్యాపారమైనా చేయండి ఒకరు ఉద్యోగం అన్న చేయండి రాజకీయాలపైన లైవ్లీహుడ్ కోసం ఆధారపడకూడదు అప్పుడే మీకు గౌరవం ఉంటుంది నీతివంతమైన పాలన ఇవ్వగలుగుతారని చెప్పి చెప్పేవాడిని ఆ ఉద్దేశంతోనే తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వస్తే తొంభై రెండులో హెరిటేజ్ స్టార్ట్ చేశాను ఈరోజు రెండేళ్లే నేను ఆ పని చేశాను బిగినింగ్లో అది కూడా పార్టీ వర్క్ చూసుకుంటూ ఈరోజు ఏ మాత్రం ఎత్తుక్కోకుండా మా మిస్సెస్ కప్పచెపితే బ్రహ్మాండంగా పనిచేసింది ఈరోజు ఒక కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే కొంతమంది మీరు అందరూ ఏం ఆలోచిస్తున్నారంటే రాత్రికి రాత్రి ఏదో రావాలనుకుంటున్నారు అంటే జాక్ పాటో లేకుండా లాటరీ మారిగా అది శాశ్వతం కాదు మీరు ఏదైనా సరే ఒకటి విజువలైజ్ చేయండి అది చేసి నిరంతరం దాన్ని సాధించడానికి కష్టపడండి పర్సువేషన్ చేయండి మీరు సక్సెస్ కాకపోతున్నాను అడగండి ఒకసారి కొన్ని కలిసి రావు కలిసి రానప్పుడు నిరుత్సాహం అవసరం లేదు దట్ ఈస్ వేర్ స్టార్ట్అప్ ఒక స్టార్టప్ ఫెయిల్ అయితే రెండో స్టార్టప్ పోదాం నేను అలాంటి ఎకో సిస్టమ్ కూడా ఇక్కడ క్రియేట్ చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు నేను హైదరాబాద్ నిర్మాణం చేశాను తెలుగు జాతి కోసం చేశాను ఈరోజు హైదరాబాద్ తెలంగాణకు వెళ్ళింది నేను ఎప్పుడు కూడా నిరుత్సాహపడలేదు నేను ఒకే మాట చెప్పాను ఈరోజు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయాల వల్ల హయ్యెస్ట్ పరికాపిటా ఇన్కమ్ ఇండియాలో ఎక్కడంటే తెలంగాణ రాష్ట్రం నేను గర్వపడుతున్నా ఒక తెలుగు రాష్ట్రం హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ వస్తా ఉందని ఇప్పుడు మళ్ళా ఒక కంకణం కట్టుకొని పనిచేస్తున్నాను రెండు వేల ఇరవై తొమ్మిదికి మళ్ళా ట్రాక్ మీద పెడతాం రెండు వేల నలభై ఏడు